శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ సిద్ధమంగళస్తోత్రం. శ్రీమదనంతా శ్రీవిభూషితాప్పలలక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. శ్రీవిద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సత్యఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. సవితృకాఠకచయన పుణ్యఫల భారద్వాజా ఋషిగోత్రా సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. దోచౌపాతి దేవ్లక్ష్మీఘన సంఖ్యా బోధిత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుతగర్భ పుణ్యఫల సంజాతా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పీఠికాపురనిత్య విహారా మధుమతి దత్తా మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ.
ఇది శ్రీ సిద్ధమంగళ స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అధ్యాయం నలభై తొమ్మిది. శ్రీపాదుల వారు కర్మ విధ్వంసము చేయు విధానములు. ముప్పై మూడు సంఖ్య విశేషము. కురుంగడ్డలో వారి కార్యక్రమములు. శ్రీపాదుల వారు ఒకసారి ఇట్లనిరి: శంకరభట్టు, మనము అనుష్ఠించున్నది అగ్ని విద్య. అగ్ని ఉపాసన చేయుట శ్రోత్రియ లక్షణము. నీ అగ్ని ఉపాసన గాడిపోయి వెలిగించి వంట చేయుటయే.
అంతటా నేను శ్రీపాదుల వారితో, మహాగురువులకు జయమగుగాక, నా తరువాత కూడాను ఈ గాడిపొయ్యి ఈ విధముగానే మండుచుండవలెను అని పలికితిని. దానికి వారిట్లనిరి, నీ గాడిపొయ్యిలోని అగ్నికి స్వతహా శక్తి లేదు. నా యోగాగ్ని కలియుట వలన ఆ పొయ్యి మీద నీవు చేయు వంట ప్రసాద రూపమై భక్తుల దైన్య హైన్యములను హరించుచున్నది. ఈ గాడిపొయ్యి ఇంకొక తొమ్మిది సంవత్సరములు మాత్రమే మండవలెను. అనగా నా ముప్పైవ ఏట నేను నా శరీరమును గుప్తపరచెదను. ఆ తరువాత మూడు సంవత్సరముల పర్యంతము తేజోమయ రూపమున శ్రద్ధాలువులకు దర్శనమిచ్చెదను. అప్పటికి ముప్పై మూడు సంవత్సరముల వయసగును. యోగుల జీవితములలో ముప్పై మూడవ సంవత్సరము అనేక మార్పులను తెచ్చు సంవత్సరము. వెన్నెముక నుండెడి వెన్నుపూసలు కూడా ముప్పై మూడు మాత్రమే. రుద్రగణముల సంఖ్య ముప్పై మూడు కోట్లు. ఆ తరువాత కూడాను మన అగ్నియజ్ఞము కొనసాగును. కర్మలను స్థూల రూపమునకు రానిచ్చి దగ్ధము చేయుటకు ప్రతీకగా ఈ అగ్ని ఆరాధనను చేయుచున్నాను. అయితే భక్తుల కర్మలు స్థూల రూపమున వచ్చుటకు ముందు సూక్ష్మ రూపమునంటి ఉండును. అంతకు మునుపు కారణ రూపమున కారణ శరీరమునంటి ఉండును. అందుచేత ముప్పై మూడవ సంవత్సరము దాటిన తదుపరి ఈ రకమైన అగ్నిపూజ నాకు అనవసరము. అప్పుడు నన్ను ఆశ్రయించిన వారి పాపకర్మలను సూక్ష్మ శరీరమున ఉన్న వాటిని, కారణ శరీరమున ఉన్న వాటిని నా యోగాగ్నిచే దగ్ధము చేసెదను. నీవు మాత్రము నా ముప్పైవ సంవత్సరము వచ్చు పర్యంతమును గాడిపొయ్యిని రగుల్చుచునేయుండుము. ఆ తదుపరి నా భక్తులు వచ్చి ఎవరి వంటను వారు చేసుకుని వెళ్ళెదరు. అది మూడు సంవత్సరములు జరుగును. ఆ తరువాత స్థూల రూపమున ఈ అగ్నిపూజ అవసరమే లేదు. పృథ్వీయజ్ఞమును ప్రారంభించినాను, దిగ్విజయముగా జరుగుచున్నది. జలయజ్ఞమును ప్రారంభించినాను, అది కూడాను బ్రహ్మాండముగా సాగుచున్నది. ఇప్పుడు అగ్ని పూజను అగ్నియజ్ఞముగా ప్రారంభించినాను, ఇది కూడా అప్రతిహతముగా సాగును. సమస్త జీవరాశులలోని అగ్నిస్వరూపమును నేనే, అన్నింటినీ పవిత్రీకరించువాడను నేనే, అన్నింటినీ దగ్ధము చేయువాడను కూడా నేనే. పంచతత్వములకు సంబంధించిన యజ్ఞముల గురించి నేనెన్నడూనూ వినియుండలేదు. శ్రీపాదుల వారి లీలా విధానమును గురించి ఆలోచించుట వ్యర్థమని నిర్ణయమునకు వచ్చెను. ఒకనాడు నవదంపతులు శ్రీపాదుల వారి దర్శనార్థము వచ్చిరి. వారిద్దరిని పంచదేవ పహాడ్నందు తన దర్బారులో నివసించమని ఆజ్ఞాపించిరి. రెండు రోజులకు ఆ యువకుడు మరణించెను. వారు మహాగురువులు తమను రక్షించెదరని, ఎన్నియో వరములనిచ్చే చల్లటి దైవమని నమ్మియుండిరి. కాని స్త్రీకి పరమ దుస్సహమైన వైధవ్యము ఈ నవవధువునకు ప్రాప్తింపబడెను. ఆ నవదంపతుల బంధువులు పంచదేవ పహాడ్నకు వచ్చిరి. శవమును దహనము చేయవలెనా చేయకూడదా అనేడి విషయమున సందిగ్ధములో పడిరి. శ్రీపాదుల వారి ఆజ్ఞ లేనిదే శవమును పంచదేవ పహాళ్లోని తమ దర్బారు నుంచి తీసుకుని వెళ్ళు వీలులేదు. ఆ నవవధువు శోకదేవత వలె నుండెను. శ్రీపాదుల వారు తమ దర్బారునకు వచ్చిరి. వారికి నవవధువు తన దౌర్భాగ్యమును తెలియచేసినది. శ్రీపాదుల వారు కర్మఫలితములు అనివార్యమనిరి. అంతటా ఆ నవవధువు ఇట్లనియే, జడమైన కర్మకు నిజముగా నా భర్తకు మృత్యువును ప్రసాదించే శక్తియే ఉండిన ఎడల కర్మకే దేవతాస్థానమిచ్చి ఆలయములను కట్టి అర్చించుట లెస్స. చైతన్య స్వరూపులును అగ్నివస్త్రధారియు అగ్నిరూపులు నగు శ్రీపాదులకు సాధ్యాసాధ్యములు లేవనుట వినియుంటిని. ఈ అభాగ్యురాలికి మాంగళ్య భిక్ష నొసగి ధన్యను చేయవలసినది. ఆ నవవధువునకు శ్రీపాదుల వారి దయ మీదను వారి కారుణ్యము మీదను నమ్మకము మెండు. చనిపోయిన వారికి జీవదానం. అంతటా శ్రీపాదులిట్లనిరి, విశ్వాసో ఫలదాయకం. నా యందు నీ కట్టి దృఢమైన నమ్మకమున్న ఎడల నీ భర్త ఖచ్చితముగా సజీవుడగును. అయితే కర్మ సిద్ధాంతమునకు వ్యతిరిక్తము కాకుండా ఉపాయమును చెప్పెదను. నీ మంగళసూత్రము అమ్మి నీ భర్త బరువునకు సమానమైన బరువుగల కట్టెలను తెచ్చి ఇమ్ము. ఆ కట్టెలను గాడిపొయ్యిలో వేసి అన్నము వండెదము. అంతటితో నీ మాంగళ్యము పోగొట్టుకొనబడడి అమాంగళ్యము, కట్టెలను కాల్చబడుట వలన నీ భర్త శరీరము కాలి దగ్ధమయ్యడి అమాంగళ్యము, మృత్యురూప కర్మస్పందనలు ఆకర్షింపబడిన కట్టెలు దగ్ధమవగా వండబడిన శ్రాద్ధాన్న అమాంగళ్యము అన్నియును కూడా శాంతింపబడుననిరి. అంతటా అట్లే ఆచరింపగా ఆమె భర్త సజీవుడాయను. శ్రీపాదుల వారు భక్తుల యొక్క రకరకముల పాపకర్మములను కట్టెలకు ఆకర్షించెడివారు. ఆ విధముగా చేయుట వలన ఆ కట్టెలు దగ్ధమయ్యి రుచికరమైన వంటయై ప్రసాదమయ శుభములను ప్రసాదించుచుండెను. దరిద్ర బ్రాహ్మణునిపై విశేష అనుగ్రహము. మరి ఒక పర్యాయము బీద బ్రాహ్మణుడు ఒకడు శ్రీపాదుల వారి దర్శనార్థమై వచ్చెను. శ్రీపాదుల వారు తనను కరుణించకపోయినా ఆత్మహత్యయే శరణ్యమని వాపోయెను. అంతట శ్రీపాదుల వారు మండుచున్న కొరివినొక దానిని తెచ్చి ఆ బ్రాహ్మణుని అంటించెను. ఆ బ్రాహ్మణుడు చాలాసేపటి వరకు బాధపడెను. ఓయి బ్రాహ్మణుడా, నీవు ఆత్మహత్య చేసుకోదలంచితివి. నేను ఉపేక్షించిన ఎడల నిజముగానే నీవు ఆత్మహత్య చేసుకుందువు. అందుచేత ఆ ఆత్మహత్యలకు సంబంధించిన సమస్త పాపకర్మల స్పందనలను ఈ మండుచున్న కొరివితో అంటించుట వలన రద్దు చేసి తిని. ఇకపై నీకు దారిద్ర్య బాధ ఉండదు.
ఈ చల్లారిన కొరివిని నీవు నీ గావాంచాలో చుట్టుకొని జాగ్రత్తగా నీ ఇంటికి తీసుకుని పొమ్ము. అతడట్లే చేసెను. ఇంటికి వెళ్లి మూట విప్పుకోగా అది బంగారమయ్యెను. బ్రాహ్మణుని దారిద్ర్య బాధ తీరెను. శ్రీపాదుల వారు తమ అగ్నియజ్ఞము ద్వారా చాలా విచిత్ర రీతులలో తన భక్తుల పాపకర్మలను ధ్వంసము చేసెడివారు. ఒక్కొక్క పర్యాయము తన భక్తులను ప్రత్యేకమైన కాయగూరలను అనగా వంకాయలను బెండకాయలను తెమ్మనడివారు. ఆ కాయగూరలలో ఆ భక్తుని పాప కర్మ రూప స్పందనలను ఆకర్షించడివారు. ఆ రకముగా తేబడిన కాయగూరల వంటకమును విధిగా భక్తులచే తినిపించడివారు. ఆయా కర్మదోషములు తొలగెడివి. ఒక అమ్మాయికి రజస్వల అయినను వివాహము కాలేదు. ఆమెకు కుజదోషమున్నదని గ్రహించి ఆమెచే కందులను తెప్పించి ఆ కందులతో వంటకము చేయించి ఆ అమ్మాయితో సహా అందరినీ తినమని ఆదేశించిరి. ఈ విధముగా కర్మబంధము తీరిపోగా ఆ అమ్మాయికి యోగ్యుడైన వరునితో వివాహమాయెను. కొందరిని ఆవునే తెచ్చి దర్బారు వంటకములకు ఇయ్యవలసినదని ఆజ్ఞాపించువారు. మరికొందరిని ఆవునేతితో దీపాలు పెట్టమనేవారు. చాలా క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు గాని, కన్యలకు వివాహములు కాని సందర్భములలో గాని రాహుకాలమునందు శుక్రవారము నాడు అంబికకు పూజ చేయమని చెప్పెడివారు. ఒక పర్యాయము ఒక భక్తుడు జబ్బుపడి మంచము పట్టెను. శ్రీపాదుల వారు అతడు పడుకొను ఇంటిలో ఆముదముతో దీపము పెట్టి ఎట్టి పరిస్థితులలోనూ ఆ రాత్రి ఆరిపోకుండా తిరిగి చమురుపోయిచూ ఉండవలెనని శాసించెను. వారట్లు చేయగనే ఆ భక్తుడు రోగ విముక్తుడైనాడు. ఒక భక్తుడు పరమ నిర్భాగ్య స్థితిలో నుండెను. అంతటా శ్రీపాదుల వారు వారి ఇంటిలో వారము రోజుల పాటు ఆవునేతితో అఖండముగా దీపము వెలిగిన ఎడల ఆ ఇంటిలో తిరిగి లక్ష్మీకళ ప్రవేశించునని తెలిపిరి. అటువంటి ఎన్నెన్నో వినూతన పద్ధతుల ద్వారా తమ ఆశ్రితులను పాపకర్మ విముక్తుల చేయుచుండెడివారు. ఆ పద్ధతులనన్నిటినీ తెలుసుకొనుట మానవ మాతృలకు సాధ్యమయ్యే పని కాదు. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. అధ్యాయం నలభై తొమ్మిది సమాప్తం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.